అందరికీ నమస్కారం అండి. ఎంతో ఆత్రంగా ఎదురు చూస్తున్న నవరాత్రులు మొదలైపోయాయి. ఈ నవరాత్రుల సమయంలో దుర్గాదేవిని 9 రోజుల పాటు ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారంతో పూజిస్తూ ఉంటారు. ఈ నవరాత్రుల సమయంలో రోజు ఒక నైవేద్యం చేసి అమ్మవారికి సమర్పిస్తూ ఉంటారు. అయితే నవరాత్రుల్లో ఏ రోజు ఏ నైవేద్యం చేసి సమర్పించినట్లయితే ఎలాంటి ఫలితాలు పొందవచ్చో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా నవరాత్రుల్లో ఏ నైవేద్యం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాము. శరదృతువు ఆరంభంలో ఈ పండగ వస్తుంది కాబట్టి దీన్ని శరన్నవరాత్రులు అని కూడా అంటారు. ఈ నవరాత్రులు మొదలైనప్పటి నుంచి విజయదశమి వరకు శక్తి స్వరూపిణిని కొలవటము ఒక విశేషము. మొదటి 3 రోజులు పార్వతీదేవిని, తర్వాత 3 రోజులు లక్ష్మీదేవిని, చివరి 3 రోజులు సరస్వతీదేవిని పూజ చేస్తారు. అమ్మవారికి ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకారాన్ని చేసి పూజ చేయటం జరుగుతుంది. ఈ నవరాత్రుల్లో దుర్గామాతకు ఎంతో ప్రీతికరమైన 9 రకాల నైవేద్యాలను సమర్పించినట్లయితే చాలా మంచి ఫలితాలు వస్తాయి. అమ్మవారికి ఏ నైవేద్యాలంటే ఇష్టము, ఏ రోజు ఏ నైవేద్యం పెడితే అమ్మవారు కరుణిస్తుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అమ్మవారికి మినుములతో చేసిన చిట్టిగారెలంటే చాలా ఇష్టము. మొదటి రోజున అమ్మవారికి చిట్టిగారెలు నైవేద్యంగా పెట్టాలి. నవరాత్రి ఉత్సవాలు మొదలైనప్పటి నుంచి 9 రోజులు దుర్గామాత మహిషాసురుడితో యుద్ధం చేస్తుంది. ఆ సమయంలో అమ్మవారికి ఎలాంటి అలసట రాకుండా మాషచక్రాలు అనే పేరుగాంచిన చిట్టిగారెల్ని నైవేద్యంగా పెట్టడం జరుగుతుంది. రెండో రోజున అమ్మవారికి బియ్యము, పెసరపప్పు, జీలకర్ర, అల్లము, పచ్చిమిర్చి వేసి ఎంతో రుచికరమైన కట్టెపొంగలిని తయారు చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలి. ఈ నైవేద్యాన్ని కూడా అమ్మవారు ఎంతో ఇష్టంగా స్వీకరిస్తారు. నిత్యం కొలిచే భక్తులకు చల్లని దీవెలు అందించమంటూ శాంతి రూపాన్ని కోరుకుంటూ అన్నపూర్ణాదేవికి పెరుగుతో చేసిన దద్దోజనాన్ని నైవేద్యంగా పెడతారు. నాలుగవ రోజు అమ్మవారికి నువ్వులన్నము నైవేద్యంగా పెట్టాలి. ఉప్పు, కారము, నువ్వులు, కొబ్బరి వేసి నువ్వులన్నాన్ని కమ్మగా వండాలి. 9 రోజులు దుర్గామాత రాక్షసులతో పోరాడి నీరసించకుండా ఉండటానికి నువ్వుల్లో ఉండే విష్ణుశక్తి తోడవ్వాలని ఈ ప్రసాదాన్ని అమ్మవారికి నివేదిస్తారు. ఐదవ రోజు చిత్రాన్నము అంటే నిమ్మకాయ పులిహోరను నైవేద్యంగా నివేదించాలి. నిమ్మకాయ కలిపిన పులిహోర అంటే అమ్మవారికి కూడా చాలా ఇష్టము. ఆరవ రోజున అమ్మవారికి గూడాన్నాన్ని నైవేద్యంగా సమర్పించాలి. పెసరపప్పు, బియ్యము, ఉడకబెట్టిన బెల్లము, సుగంధ ద్రవ్యాల పొడి, నెయ్యి, ఎండు ద్రాక్ష, జీడిపప్పు మొదలైన వాటిని వేసి గూడాన్నాన్ని తయారు చేయాలి. ఇది అమ్మవారికి ఎంతో ఇష్టమైన ప్రసాదము. ఏడవ రోజు అమ్మవారికి అప్పాలు నైవేద్యంగా పెట్టాలి. గోధుమ పిండి, బియ్యపిండి, బెల్లము, సుగంధ ద్రవ్యాల పొడి వేసిన అప్పాలను అమ్మవారికి నివేదించాలి. ఈ ప్రసాదము అమ్మవారి క్షేత్రపాలకుడైన ఆంజనేయ స్వామికి కూడా ఎంతో ఇష్టము. ఎనిమిదవ రోజు అమ్మవారికి శాకాన్నాన్ని నైవేద్యంగా పెట్టాలి.
9 రకాల సుగంధ ద్రవ్యాల పొడిని, 9 రకాల కూరగాయలు వేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలి. 9వ రోజు అమ్మవారికి పాయసం నైవేద్యంగా నివేదించాలి. ఖచ్చితంగా ఇవే నైవేద్యాలు పెట్టాలన్న నియమం ఏమీ లేదు. మీ శక్తి మేరకు మీకు వీలైన నైవేద్యాలను అమ్మవారికి సమర్పించవచ్చు. మనము ఏ నైవేద్యం పెట్టినా సరే భక్తి శ్రద్ధలతో నైవేద్యాన్ని అమ్మవారికి సమర్పించినట్లయితే అమ్మవారి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. ఈ వీడియోలో చెప్పిన విధంగా అమ్మవారికి 9 రకాల నైవేద్యాలను చేసి భక్తి శ్రద్ధలతో అమ్మవారిని కనుక పూజించినట్లయితే అమ్మవారి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.